హలో అందరికీ, welcome back to A P K K collections. ఈ రోజైతే చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసామండి. చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ అంటే మంగళగిరి పట్టు చీరలు ఇష్టపడే వాళ్ళందరికీ కూడా ఈ షాప్ గురించి ఒక ఎక్స్పీరియన్స్ అయితే తప్పకుండానే ఉంటుందండి. మంచి క్వాలిటీతో పట్టు కానివ్వండి, కాటన్ కానివ్వండి, స్పెషల్గా డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, లెహెంగా సెట్స్ కానివ్వండి, యూనిక్ ప్యాటర్న్స్ కావాలి మాకు, అందరికీ దొరికేవి కాదు, ఇంకా కొద్దిగా అప్డేటెడ్గా కావాలి అని అనుకునే వాళ్ళకి బెస్ట్ డెస్టినేషన్గా ఉంటుందండి చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్. మనం ఈరోజు చూడబోయే ప్రతి మోడల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ప్రైజెస్ కూడా ఇచ్చానండి. ప్రైజెస్ కొంచెం ఎక్కువ అని మీకు ఫీలింగ్ రావచ్చు, ఎందుకంటే మనం ప్రీవియస్గా చూసినవన్నీ కూడా తక్కువ రేట్లు ఉన్నాయని అనుకుంటారు. కానీ క్వాలిటీ కూడా అలాగే ఉంటుందండి. ఫైన్ క్వాలిటీ యూజ్ చేస్తారు కాబట్టి ఒక్క రూపాయి ఎక్కువ ఉన్నా కూడా క్వాలిటీ బేస్ని బట్టి మనం తీసుకోవచ్చు. అలాగే ప్యాటర్న్స్ కూడా కొంచెం ట్రెండీగా కొత్తగా అయితే ఉంటాయండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కాటన్ శారీస్ అయితే నాకు బాగా నచ్చేసాయి. మీకేమనిపించింది నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. Let's start the video.
ఈరోజు చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ నుంచి మనం ఇంత స్టాక్ అయితే చూడబోతున్నామండి. అన్నీ కూడా న్యూ ట్రెండింగ్ కొత్తగా వచ్చేసినాయి అన్నమాట. ఇక్కడ చూసిన చీరలు మీరు ఇంకెక్కడా చూడలేము ఈ మోడల్స్ అనేటట్టుగా ఉంటాయన్నమాట. ప్రతి మోడల్ శారీ కూడా మీరు చూడొచ్చు. వీటిలో కాటన్ శారీస్ కూడా ఉన్నాయి. కాటన్ శారీస్ ఎక్కడున్నాయో చెప్పుకొని చూద్దాం. ఇవిగో బోర్డర్తో పాటు ఉన్నాయి కదా, ఇవి కూడా కాటన్సేనండి. అది కూడా ప్యూర్ మంగళగిరి బేసిస్తో తయారు చేసిన కాటన్ శారీస్ అన్నమాట విత్ బార్డర్స్. చూడండి, ఇంత స్టాక్ అయితే చూసేద్దాము. ఒక్కొక్కటి డీటెయిల్డ్గా విత్ ప్రైజెస్తో చూసేద్దాం.
నమస్తే అండి, welcome to Chillapalli handlooms. మీకు దీంట్లో ఇప్పుడు వెరైటీ వచ్చేసి ప్లెయిన్ ప్యూర్ పట్టు మేడం. ఇది పట్టు కాటన్ మిక్స్ వస్తుంది మీకు ప్యూర్
పట్టు బై కాటన్లోనే మనకి పట్టు, మంచి పట్టు యూజ్ చేశారు. పట్టు పురుగుల నుంచి తీసిన పట్టు యూజ్ చేశారు. అడ్డలో మనకి కాటన్ అయితే వస్తుందండి. చాలా ఫైన్ క్వాలిటీ ఉంటాయి ఈ టైప్ ఆఫ్ శారీస్. మనకి ఇవి రా మెటీరియల్గా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. వీటిపైన వర్క్ చేయించుకోవచ్చు, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇవి గట్టి నేత వీవింగ్ అండి, డోరియా వీవింగ్ కాదు, గట్టి నేత పట్టు చీరలు అనమాట. చూసేద్దాము. వీటికి మనం బోర్డర్స్గా ఏదైనా కుందన్ వర్క్ చేయించుకోవచ్చు, లేదు యాప్లిక్స్ చేయించుకోవచ్చు, బ్రష్ పెయింట్ చేయించుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట.
బ్రష్ పెయింటింగ్ చేసుకోవచ్చు.
మనం ఏ విధంగా అయినా ఈ శారీస్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ బో బొటీక్ వాళ్ళు తీసుకుంటూ ఉంటారండి ఈ టైప్ ఆఫ్ మగ్గం నుంచి మగ్గం వాళ్ళే తీసేసుకుంటారనమాట. బట్ కొంత స్టాక్ అయితే మీకు చూపించాలి, మన చిల్లపల్లిలో ఎలాంటి స్టాక్ ఉంటుంది, ఎట్లాంటి ప్రీమియర్గా యూజ్ చేసే స్టాక్ ఉంటుందని చూపించాలనే ఉద్దేశంతోనే చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ వన్ ఫిఫ్టీ అండి. ప్యూర్ పట్టు యూజ్ చేసిన మూలాన మనకి కాస్ట్ అయితే పడుతుంది.
దీనిలో దీనిలో కలర్స్ చూద్దాం మేడం.
బేసిక్గా ఈ శారీ తీసుకుని మనం ఎలాంటి ఎక్స్పెరిమెంట్ అయినా చేయొచ్చండి. బొటిక్ స్టైల్లో పర్పస్లో మనం రీసెల్లింగ్ చేసుకునే ఉద్దేశంలో కావాలనుకున్న ఇవి బెస్ట్ ఆప్షన్గా ఉంటాయండి. మనం ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా ఇవి మలుచుకోవచ్చు అనమాట. అందుకని మనకి సెల్ఫ్ వచ్చేసాయి, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫే వచ్చేస్తాయి అనమాట. చాలా బాగున్నాయి కదా కలెక్షన్. ప్రైస్ ఎంత ఉంది అంటే ప్రతి శారీ కూడా మనకి త్రీ థౌజండ్ వన్ ఫిఫ్టీ అయితే పడుతుందండి. ఎందుకు ఇంత ప్రైస్ అంటే యూజ్ చేసిన పట్టు క్వాలిటీని బట్టి మనకు ఆ ప్రైస్ అయితే పడుతుందండి. ఇవన్నీ కూడా డోరియా వీవింగ్ కాదు, గట్టి నేత వీవింగ్లో వచ్చిన పట్టు చీరలు అండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. సేమ్ అదే పర్పస్లో గట్టి నేత వీవింగ్లో బోర్డర్ లేకుండా మనకి చెక్స్ ఒక్కటేనండి. దీన్ని కూడా మనం అంచులకి ఏదైనా వర్క్ లాంటిది చేయించుకోవచ్చు అనమాట. ఇది కూడా గట్టి నేత ప్యూర్ పట్టు యూజ్ చేసిన శారీ అండి. వీటిలో కూడా కొన్ని లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయి, చూసేద్దాము. ఈ శారీ అయితే మనకి కల్నేతలో వచ్చిందండి, ఎంత బాగుందో చూడండి.
డబుల్ షేడ్ మేడం. ఇది పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది మేడం. మీరు ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కూడా యూజ్ చేసుకోవచ్చు కావాలంటే.
బ్లౌజ్లో మనకి లైన్స్ అయితే వచ్చేస్తాయి. అలా శారీ అంతా కూడా ఫుల్ చెక్స్ అండి, చాలా రిచ్ లుక్ ఉంటుంది ఈ టైప్ ఆఫ్ శారీ. మాకు బోర్డర్ వద్దు కానీ డబుల్ వీవింగ్లో కావాలి అనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఈ టైప్ ఆఫ్ శారీస్ మీరు ఇంకెక్కడైనా చూశాను అని అంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి, నేను కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను. బట్ ఇవైతే నేను ఈ టైప్ ఆఫ్ కాటన్ బై పట్టు, అది కూడా మంచి ప్యూర్ పట్టు యూజ్ చేసిన శారీస్ నేను ఈ షాప్లోనే చూస్తున్నానండి. దీని ప్రైస్ కూడా చూసేద్దాం, three thousand three fifty rupees అండి. ఇవన్నీ కూడా అవైలబుల్ కలర్ చార్ట్ అండి. ఇంకా ఎప్పటికప్పుడు మగ్గాల నుంచి కొత్త కలర్స్ వచ్చినా కూడా ఈ స్టాక్ అయితే ఉండదండి, ఎందుకంటే ఇవి చాలా ఫాస్ట్ మూవింగ్ అండ్ బొటిక్ పర్పస్లో ఎక్కువ తీసుకుంటూ ఉంటారనమాట. సో మీరు కూడా బొటిక్లా ఇంకా ఎక్కువగా స్టైల్ చేయాలనుకుంటే తప్పకుండా ఈ శారీస్ మీ వార్డ్రోబ్లో తప్పకుండా ఉండాల్సిన ఒక మోడల్ అండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ మేడం, ఇది వచ్చేసి ప్యూర్ మన వైట్ శారీని పంపిస్తాము. ఈ వైట్ శారీని డైయింగ్ చేసి ఇలా వస్తే మీకు డైయింగ్ చేసే వైట్ శారీని. ఇది పళ్ళు మేడం వచ్చేసి మీకు
కలంకారీలో మనకి పెద్ద బోర్డరు, ఇది ప్యూర్ మన మంగళగిరి పట్టునేనండి.
బిగ్ బోర్డర్ వస్తుంది.
చూసుకోవచ్చు మీరు, మంగళగిరి పట్టు పైన వేయించిన కలంకారీ ప్రింట్స్ అనమాట.
బ్లౌజ్ వచ్చేసి మీకు కలంకారీ బ్లౌజ్ వస్తుంది ఇలాగా ప్రింట్.
ఓకే, బోర్డర్ వచ్చింది. బోర్డర్ అంచున మనకి కలంకారీ లైట్ కలర్లో ఇచ్చేసారు. ఆలో శారీ అంతా కూడా ఇలా డార్క్ కలర్ అయితే వచ్చేసిందండి. చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగుందండి. ఈ టైప్ ఆఫ్ శారీస్ మనకి ఎక్కువగా కలంకారీ, పెన్ కలంకారీని బేస్ చేసుకొని తీసిన నార్మల్ కలంకారీ అండి ఇవి. ఇవన్నీ కూడా డైయింగ్ అయిపోయిన తర్వాత వస్తాయి కాబట్టి చాలా ఫాలింగ్గా ఉంటాయి అన్నమాట మెటీరియల్ అయితే.
చాలా లైట్ వెయిట్, ఫాలింగ్ కూడా ఉంటుంది మేడం మీకు. దీనిలో కలర్స్ ఉన్నాయి మేడం మీకు.
ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి మీకు three four five zero madam.
Three thousand.
ఉమ్, పెద్ద బోర్డర్ అయితే త్రీ ఫోర్ ఫైవ్ జీరో. దీనిలో స్మాల్ బోర్డర్స్ కూడా ఉన్నాయి. స్మాల్ బోర్డర్స్ అయితే three one five zero.
Okay, border సైజుని బట్టి ప్రైస్
బోర్డర్ అవును మేడం.
చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
కలర్స్ చూపిస్తాను మేడం నేను దీంట్లో.
సో ప్రతి మోడల్కి మనకి బోర్డర్ అంచున మనకి ఈ ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. అలా శారీ అంతా కూడా హాఫ్ అండ్ హాఫ్ మోడల్లో వస్తుందన్నమాట. చక్కగా ఉన్నాయండి ఇవన్నీ. ఆ, మీకు లుక్స్ వైజ్ డిజిటల్ ప్రింట్లా అనిపిస్తాయి. బట్ ప్రైస్ చూసుకుంటే మనకి రీజనబుల్గా ఉంటుంది, మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ట్రై చేసినా చాలా బాగుంటాయి శారీస్ అన్నీ కూడా. ఏ వయసు వారికైనా ఈ శారీస్ కూడా చాలా అందంగా ఉంటాయండి. ఒక్కసారి చెక్ చేసేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ మేడం, ఇది వచ్చేసి మీకు మంగళగిరి పట్టు మీద మీకు గ్యాప్ బార్డర్ వస్తుంది మేడం. మీకు గ్యాప్ బార్డర్లో మీకు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజెస్ ఇలా వస్తుంది మేడం మీకు.
మిస్సింగ్ వీవింగ్ కదండి ఇది?
ఆ మిస్సింగ్ వీవింగ్ madam.
Missing checks weaving అండి. అది కూడా మనకి పట్టులో చూస్తున్నాము.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మేడం మీకు. శారీ అంతా ఇది శారీ.
Black and ash colour combination అండి. శారీ అయితే ఇట్లా ఉంటుంది. ఇది చాలా చాలా లైట్ వెయిట్గా, చాలా ఆమ్, ఉన్- చాలా అంటే చాలా స్మూత్గా ఉంటాయండి ఈ శారీస్. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి కూడా. మనకి రంపాలు, మూడు రంపాలు బోర్డర్ అని అంటారు, త్రీ టెంపుల్ బోర్డర్ అంటారు. ఆ టైప్ ఆఫ్ శారీస్ అన్నమాట ఇవన్నీ కూడా. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వచ్చేస్తాయి. చక్కగా ఏ వయసు వారికైనా ఆ, ఈ టైప్ ఆఫ్ శారీస్ కూడా చక్కగా స్టైల్ చేయొచ్చు. ప్రైస్ అండి?
Price two six five zero madam ఇది.
వీటిలో కలర్స్?
కలర్స్ ఉన్నాయి మేడం.
ఫైవ్ జీరోలో.
ఇలా వస్తాయి కలర్స్ మీకు.
డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి మేడం మీకు.
ఏదైతే బోర్డర్లో హైలైట్ అవుతుందో ఆ కలరే మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది అనమాట.
ఇవి కలర్స్ మేడం మీకు.
ఇవన్నీ ఫైన్ క్వాలిటీ పట్టు యూజ్ చేసిన పట్టు శారీస్ అండి. సో మనకి చాలా లైట్ వెయిట్గా ఉంటాయి, చాలా డ్యూరబుల్గా ఉంటాయి. అలాగే మన్నిక కూడా చాలా బాగుంటుందండి. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉందండి. చక్కగా చెక్ చేసేసేయండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ మేడం ఇది. ఇది వచ్చేసి మీకు వైట్ శారీ మీద డైయింగ్ చేసింది. డైయింగ్ చేసినాక మీకు బాందిని ప్రింట్ మేడం ఇది.
బాగుంది, screen print.
Screen print ఇది.
ఓకే, ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్లో.
అవును మేడం. దీంట్లో పెద్ద బోర్డర్స్ ఉన్నాయి మీకు, దాంట్లో చిన్న బోర్డర్స్ కూడా ఉన్నాయి మేడం. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మీకు నిజాం చిన్న బోర్డర్లో. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు మేడం మీకు. ఇదే ప్రింట్ కూడా బ్రష్ ప్రింట్ లాగా ఇచ్చాడు మేడం ఇలాగా.
బోత్ హ్యాండ్స్కి
ఆ హ్యాండ్స్కి, బ్యాక్ సైడ్ కూడా వస్తుంది మేడం మీకు.
సో త్రీ ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. మనం ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేయించుకోవచ్చు.
శారీ అంతా మీకు బాందిని ప్రింట్ వస్తుంది.
ఓకే, బోర్డర్తో వచ్చేసాయండి. ఇది కట్ వర్క్ కాదు. సేమ్ Saris మనకి కట్ వర్క్లో నడుస్తూ ఉన్నాయి.
Cut work.
బట్ ఇది ప్యూర్ క్వాలిటీతో యూజ్ చేసిన ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్తో వచ్చిన శారీస్ అన్నమాట ఇవి. ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి చిన్న బార్డర్ అయితే ఇరవై రెండు two nine five zero madam. మీకు ఇది దాంట్లోనే ఇది బిగ్ బార్డర్ వస్తుంది. ఇది three one five zero.
ఇది సేమ్ ప్యాటర్నే,
Same border different madam.
border కొంచెం పెద్దగా వచ్చింది. ఓకే, బార్డర్ని బార్డర్ని బట్టి మనకి అట్లా చాక్లెట్ కలర్ అండి ఇది.
దీనిలో కలర్స్ వస్తాయి మీకు. అంతే మేడం.
ఎంత బాగుందో చూడండి. ప్రింట్ కానీ మనకి డైయింగ్ అయిన తర్వాత ఇంత మంచి కలర్ వచ్చిందనమాట. ఎంత బాగుందో, చాలా బాగుంది. ఏ వయసు వారికైనా ఈ టైప్ ఆఫ్ శారీస్ కూడా చాలా బాగుంటాయి. వీటిలో కలర్స్ చూద్దాం.
ఉన్నాయి మేడం కలర్స్.
సో ఏ శారీకైనా మనం చూడబోయే ఏ శారీకైనా ఫ్లవర్ అయితే ఇట్లానే వస్తుందండి. చక్కగా బ్రష్ పెయింట్ టైప్లో వచ్చేసింది అనమాట. త్రీ ఫ్లవర్స్ అయితే వస్తాయి బోత్ the హ్యాండ్స్కి అండ్ బ్యాక్ కూడా. వీటిలో కలర్ ఆప్షన్స్ చూసినట్లయితే మీకు పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఎప్పటికప్పుడు డైయింగ్ నుంచి కొత్త కలర్స్ అనేవి వస్తూనే ఉంటాయి. అట్లాగే మనకి మీరు చూసినట్లయితే ఈ ఫ్లవర్స్ అనేవి మీరు కావాలనుకుంటే హ్యాండ్స్కి వేయించుకోవచ్చు, లేకపోయినా బాగానే ఉంటుందండి శారీ అయితే. చూస్తున్నారుగా ఎంత నిండుగా ఉన్నాయో కలర్స్ అయితే, చాలా బాగున్నాయి. ఈ కలర్ ఉంది, ఈ కలర్ లేదు అంటానికి లేదు, అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎప్పటికప్పుడు కలర్స్ అనేవి పెరుగుతూనే ఉంటాయి. మీరు కాల్ చేసిన టైంకి ఏ కలర్ అయితే అవైలబిలిటీ ఉందో ఆ పిక్స్ అన్నీ కూడా షేర్ చేస్తారండి. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, చక్కగా చెక్ చేసేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ మేడం, ఇవి వచ్చేసి మీకు మంగళగిరి పట్టు మీదే కలంకారీ డిజైన్స్ మేడం. ఇవి కలంకారీ ప్రింట్.
మన కలంకారీ ప్రింట్స్.
ఇది వచ్చేసి పిచ్వాయి డిజైన్ మేడం. ఇది ఈ మోడల్ వచ్చేసి ఒక్కోటి ఒక్కో ప్రింట్ ఒక్కో స్టైల్ వస్తుంది మేడం మీకు. ఇది
సో ఇవి పిచ్ వైట్ వచ్చాయండి. ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్లో ఉన్నాయి, మీరు గమనించి తీసుకోవాలి. ప్యూర్ మన మంగళగిరి చీరలు అండి ఇవి. మన మంగళగిరి చీరల మీద ఇట్లా కలంకారీ వేసేసారనమాట. పిచ్ why చాలా ట్రెండింగ్లో ఉంది కదా ఇప్పుడు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా పిచ్ why design వచ్చింది. అట్లాగే మనకి పళ్ళులో కూడా పెద్దగా పిచ్ why అయితే ఇచ్చేసారు. చూస్తున్నారుగా ఎంత ట్రెండింగ్గా ఉన్నాయో. బయట చూసే మోడల్స్లో ఇలా అయితే రాదండి ప్రింట్ అయితే. మీరు బ్లౌజ్ చూసినట్లయితే అవుట్లైన్ ప్రింట్ అయితే వచ్చేసింది. చెక్ చేస్తున్నారుగా ఎంత బాగుందో. చాలా ఫాలింగ్గా ఉంటాయండి. బయట తీసుకునే మనం బయట రెగ్యులర్గా పదహారు వందలు పదిహేను వందలకి దొరికే ఫ్యాబ్రిక్ కాదండి ఇది. మన మంగళగిరి పట్టు శారీ పైన వేయించిన ప్రింట్స్ అన్నమాట, కలంకారీ. సో చూస్తున్నారుగా వీటిలో నెంబర్ ఆఫ్ ఉన్నాయి. అంటే ఓన్లీ పిచ్వయ్యే కాదు, ఇంకా మనకి ఫ్లోరల్ కూడా ఉన్నాయి. సో అన్నిటికీ డిఫరెంట్ డిఫరెంట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా ఓపెన్ పిక్స్ అన్నీ తీసి ఉంటాయండి, చక్కగా మీకు షేర్ చేస్తారు. ప్రైస్ ఓకే అయ్యి ఈ మోడల్ కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోవచ్చు. ప్రైస్ ఎంత అండి ఇవి?
ప్రైస్ వచ్చేసి మీకు two four five zero madam.
Two four five zero. చాలా చక్కగా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. ఇవి మీరు రెగ్యులర్గా శారీ వేర్ చేసే వాళ్ళకైతే చక్కగా ఆఫీస్ వేర్గా కూడా చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా ఉంటాయి. అలాగే లుక్స్ వైజ్ ఎలిగెంట్గా అయితే ఉంటాయి అన్నమాట. కలర్ కాంబినేషన్స్ చూస్తున్నారుగా, ఓన్లీ వైట్ బ్యాక్గ్రౌండ్తో కాకుండా మనకి ఇంకా ఎక్కువ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. స్టాక్ అయితే ఫుల్గా వచ్చేసింది. సంక్రాంతి కోసం సిద్ధమైపోయారు. సో మీకు కూడా కావాలనుకుంటే తప్పకుండా మీరు కాల్ చేయొచ్చు. లేదు దగ్గరలో వచ్చి ఉంటే తప్పకుండా ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. బల్క్లో స్టాక్ అయితే చూడగలుగుతారు. చూసారా ఎంత బాగున్నాయో స్టాక్ అంతా కూడా. ఇవన్నీ కూడా మీకు ఎక్కువగా క్రీమ్ బేస్లో బయట దొరుకుతూ ఉంటాయి. బట్ అన్ని కలర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. చూస్తున్నారుగా, ఇదంతా కలర్ ఆప్షన్ అనమాట.
నెక్స్ట్ మోడల్ మేడం, ఇది వచ్చేసి మీకు బెన్నీ సిల్క్ మేడం. అంటే మీకు వైట్ శారీని పంపిస్తాం మనము. వైట్ శారీని ఇదిగోండి ఇలాగా ప్యూర్ వైట్ శారీని పంపిస్తాము. దాన్ని ఇలా వైట్ శారీని ఇలా డైయింగ్ చేసి ఫాలింగ్ మెటీరియల్ వచ్చేలా చేస్తారు మేడం. ఇది మీకు చూడండి శారీ ప్యూర్ బెన్నీ సిల్క్, అంటే సిల్కీ ఫినిషింగ్ లాగా వస్తుంది మేడం మీకు ఇది.
వావ్, మంగళగిరిలోనే మీరు బెన్నీ సిల్క్స్ తయారు చేసేసారనమాట. చూసారా ఎంత ఫీల్ ఎంత బాగుందో, షైన్ కూడా చాలా బాగుంది.
షైనింగ్ కూడా అలాగే ఉంటుంది మీకు. దానికి దానికి ప్రింటింగ్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది మేడం. దానికి మీకు ఊళ్ళో దొరికే ఫినిషింగ్ వేరు మేడం.
ఫినిషింగ్ లుక్ కూడా, అవును లుక్ కూడా చాలా బాగుంది.
ఇలాగా ఇది ఒక్కోటి ఒక్కో ప్రింట్ ఒక్కో స్టైలు.
సో ఇది అయితే యాక్చువల్గా పెన్ కలంకారీ స్టైల్లో ఉంది కదా.
అవును మేడం.
ఫినిషింగ్ కూడా అసలు లుక్స్ వైజ్ పెన్ కలంకారీలా ఉంది. ఎంత బాగుందో. బ్లౌజ్ ఎలా ఇచ్చారు దీనికి?
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తాడు మేడం.
ప్లెయిన్ ఇచ్చారు,
శారీ అంతా ప్రింట్ ఇచ్చాడు కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడు.
ప్లెయిన్ వచ్చింది. ఓకే, ఇది మనం ఇప్పుడు చూసింది ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్. దీని ప్రైస్ ఎంత?
దీ దీని ప్రైస్ ఏదైనా four one five zero madam.
Okay, four one five zero. Okay, వీటిలో ఇంకా కొంచెం నాకు డీటెయిల్గా ఇంకో రెండు చీరలు చూపిస్తే బాగుంటుంది.
ఓకే చూపిస్తాను మేడం. స్టైల్ పటోలా స్టైల్, కానీ మన మంగళగిరి శారీయే మేడం ఇది.
మన మంగళగిరి.
ప్రింట్ వచ్చేసి మీకు అలా.
సో సేమ్ ప్రింట్ అంటారా? అంటే ఇందాక మీరు చెప్పిన ప్రాసెస్లో అవుతుందా ఇది కూడా?
ఇది కూడా ప్రాసెస్దే మేడం. అంటే మీకు ఏంటంటే డిఫరెంట్గా ఉండాలని చెప్పి మనం ఇలా ప్రింట్స్ చేసామన్నమాట.
సో ఇవి ట్రెండింగ్ పటోలా ప్రింట్స్ ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి
మీకు బయట దొరికే ఆ ప్రింటింగ్ ఆ శారీస్ వేరు మేడం, దీనికి యూస్ చేసే ఈ ప్రింటింగ్ శారీస్ వేరు మేడం.
డ్యూరబిలిటీ కానివ్వండి, మనకి మన్నిక కూడా బాగుంటుంది.
క్వాలిటీ ఉంటాయి మేడం. అవును మేడం. శారీ అంతా ఇలా పటోలా స్టైలు,
బ్లౌజ్ కూడా
బ్లౌజు రన్నింగ్ ఇచ్చేసారు మేడం దీనికి.
రన్నింగ్ ఇచ్చారా?
బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి శారీ అంతా మీకు ఓపెన్ చేశాను నేను. ఇలా వస్తుంది.
సో ఇది పెద్ద బోర్డర్ వచ్చిందిగా, ప్రైస్ మారుతుంది.
ప్రైస్ మారిద్ది మేడం ఇది.
Five one five zero. Okay, looks కూడా అదే, అందుకే అంత లుక్ చాలా బాగుందండి. చాలా రాయల్ లుక్ కనిపిస్తుంది. ఇంకొకసారి
ఇంకా నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఇది ఫ్లోరల్ డి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మేడం ఇది.
అలో శారీ అంతా కూడా మంచి ఫ్లోరల్ ప్రింట్ అండి. చూస్తున్నారు ఎంత డార్క్ కలర్ మీద పింక్ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో.
పళ్ళు వచ్చేసి మీకు ఇది పళ్ళు వస్తుంది, ఆ పళ్ళు.
హాఫ్ పళ్ళు ఇచ్చారు,
బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు మేడం.
ప్లెయిన్.
ఇది కూడా సేమ్ అంతే ప్రాసెస్ చేసింది బెన్నీ సిల్క్ ఇది.
ఇది ఫోర్ వన్ ఫైవ్ జీరో. సో ఈ బార్డర్లో ఉన్నవన్నీ ఫోర్ వన్ ఫైవ్ జీరో.
ఇది ఫోర్ చిన్న బోర్డర్స్ అన్నీ four one five zero madam.
Okay,
ఇలా వస్తాయి మీకు.
అలో శారీ అంతా చూడండి ఎంత బాగుందో శారీ.
ఇది శారీ అంతా మీకు ఇలాగా.
కలర్ డెప్త్ కూడా చాలా బాగుందండి. చాలా యూనిక్ ప్యాటర్న్ అనమాట. వీటిలో కొన్ని కలర్ అప్డేట్ మాత్రం చేస్తాను. మీకు కావాలనుకుంటే మీరు వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. చూపిద్దాం. పర్టిక్యులర్ ఈ శారీస్లో అయితే నేను సెలెక్టెడ్ పీసెస్ చూపిస్తున్నానండి. నేను షెల్ఫ్ దగ్గరికి వెళ్ళి సెలెక్ట్ చేసుకోవచ్చుకున్న ప్రింట్స్ అనమాట ఇవి. అంతవరకే మీకు చూపిస్తున్నాను. ఇంకా బల్క్లో అయితే స్టాక్ ఉంది. మీరు ఎలా కావాలన్నా ఎంచుకోవచ్చు. చక్కగా మీరు షాప్ని విజిట్ చేసినట్లయితే ఎక్కువ శారీస్ చూడగలుగుతారు. లేదు రాలేము అని అనుకుంటే ఆన్లైన్లో కూడా చక్కగా ఓపిక్గా చూపిస్తారండి. చూపించే వాళ్ళు కూడా మీకు ఆన్లైన్లో కూడా చక్కగా రిసీవ్ చేసుకుంటారు. మీరు ఎంతసేపునైనా చూడొచ్చు అనమాట. అట్లాగే సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా ఫైన్ క్వాలిటీ పట్టు కావాలనుకుంటే మంగళగిరి పట్టులో డిఫరెంట్ ప్యాటర్న్స్ న్యూ ట్రెండ్ చేద్దాము అని అనుకునే వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఇంకా బల్క్లో శారీస్ ఉన్నాయి, బట్ నేను లిమిటెడ్ స్టాక్ అయితే చూపిస్తున్నాను. ప్రైస్ డీటెయిల్స్ కూడా మీకు ఇంకా డౌట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ మనకి ఎంతో ట్రెండింగ్గా మూవ్ అవుతున్న అప్లిక్ వర్క్స్ అండి. అవి కూడా మనకి విత్ స్కాలప్ కూడా ఉన్నాయి, విత్ బార్డర్ కూడా ఉన్నాయి. వీటిలో చెక్ చేసేద్దాం. ఒక్క స్కాలప్ అయితే ఓపెన్ చేయండి అండి. మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీ పైన చక్కటి యాప్లిక్ వర్క్స్ అండి. మీరు యూనిక్ ప్యాటర్న్లో రెగ్యులర్గా అందరి దగ్గర ఉండేవి కాదు, మాకు యూనిక్గా ఉండాలి అని అనుకుంటే ఈ టైప్ ఆఫ్ శారీస్ అవి కూడా చిల్లపల్లిలోనే దొరుకుతాయండి. మీరు ఇక్కడ యాప్లిక్లో యూస్ చేసిన క్లాత్ని బట్టి మీరు ప్రైస్ అయితే చూసుకోవచ్చు. ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. అట్లాగే యాప్లిక్ కూడా చాలా నీట్గా ఇచ్చారండి. మనకి కింద వరకు ఏదైతే యాప్లిక్ ఉందో ఆ సైడ్ మాత్రమే మనకి యాప్లిక్ కట్ వర్క్ అయితే వచ్చింది. ఇది పళ్ళు. అలో శారీ అంతా ఇట్లా ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసి మీకు హ్యాండ్స్కి ఇస్తాడు మేడం ఇలాగా.
బ్లౌజ్కి ఇట్లా ఫ్లవర్ ఒకటి ఇచ్చేసారు.
శారీ అంతా మీకు ఇలా వస్తుంది మీకు.
యాప్లిక్ ఫినిషింగ్ చాలా బాగుందండి.
అంటే
అలా శారీ అంతా కూడా బోర్డర్ని హైలైట్ చేస్తూ ఇట్లా యాప్లిక్స్ అయితే ఉంటాయి.
హ్మ్.
ప్రైస్
ప్రైస్ వచ్చేసి ఫోర్ నైన్ ఫైవ్ జీరో వస్తుంది మేడం ఇది.
ఓకే. బోర్డర్తో
బార్డర్తో అయితే మీకు ఫైవ్ ఫోర్ ఫైవ్ ఫైవ్ అలా పడుతుంది. ఫైవ్ ఫోర్ అలా పడుతుంది.
ఓపెన్ చేయండి. ఇది ఒకటి బ్లాక్
బ్లాక్ ఓపెన్ చేయండి మేడం.
లోటస్ ఫ్లవర్స్ మీరు చూసే ఉంటారు యాప్లిక్స్లో, బట్ ఇక్కడ చూసే లోటస్ ఫ్లవర్స్ డిఫరెంట్గా ఉన్నాయి. నేను చెప్పటం కాదు, మీకే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో శారీ.
చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం ఇది మటుకి. మాకు ఇవి ఆర్డర్స్ కూడా వస్తున్నాయి మేడం ఇవి ఈ మోడల్లో.
బోర్డర్ కూడా మనకి వన్ ఫిఫ్టీ సైజ్ బోర్డర్ ఉందండి. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసాయి. చక్కగా ఉంది, చాలా నీట్ ఫినిషింగ్గా ఉంది. మనకి ఆ రాయల్ లుక్ అనేది తెలుస్తూ ఉందన్నమాట. సో మీరు ఎంచుకుని తీసుకోవచ్చు. వీటిలో బల్క్లో స్టాక్ అయితే రెడీగా ఉంది. కొన్ని కలర్స్ మీకు చూపిస్తాను. బోర్డర్స్ అయితే ఒక్కొక్క శారీకి ఒక్కొక్కలా ఉన్నాయండి. అన్నీ కూడా one fifty to two hundred size borders అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ డీటెయిల్స్ అయితే మారుతూ ఉన్నాయండి, శారీ శారీకి మారుతాయి కాబట్టి మీరు ఏదైతే నచ్చిందో ఆ శారీ మీద స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేయండి, ఈ శారీ కావాలి అని చెప్పి. ఆ శారీ మార్క్ చేసినట్లయితే అది చక్కగా ఓపెన్ చేసి పిక్ పెడతారు. అదేవిధంగా ఇంకా కలర్ ఆప్షన్స్, సేమ్ మోడల్లో కలర్ ఆప్షన్స్ ఉంటే తప్పకుండా షేర్ చేస్తారు. బోర్డర్స్ చూసారా అలా మారుతున్నాయి, చక్కగా ఉంది చూడండి. ఇది ఎంత బాగుందో బోర్డర్, కొత్తగా ఉంది, గ్రీన్ కూడా. అట్లాగే యాప్లిక్స్ కావాలనుకున్నా, మీకు ఏదైతే కట్ వర్క్లో యాప్లిక్స్ కావాలనుకున్నా అవైలబుల్గా ఉన్నాయి. చక్కగా చెక్ చేసేయండి. పండగ కోసం ఈ టైప్ ఆఫ్ శారీస్ అయితే మీకు చాలా నిండుగా ఉంటాయి, అలాగే ట్రెండింగ్గా కూడా ఉంటాయి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఇట్లాంటి మడతలుండి ఈ టైప్ ఆఫ్ శారీస్ ఇవే మంగళగిరిలో కాటన్ శారీస్ అని చాలామంది అనుకుంటూ ఉంటారండి. ఇవి కూడా మనకి ఓన్లీ చిల్లపల్లిలోనే ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ అనమాట. బోర్డర్ మారుతుంది చూ చూడండి. ఈ టైప్ ఆఫ్లో ఉన్నవే కాటన్ శారీస్ అనుకుంటారు, కాదండి. ఇంకా చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. చూస్తున్నారు, ఇవన్నీ కూడా కాటన్లో వచ్చినవే, ప్యూర్ కాటన్ అండి. చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది. అది కూడా మనకి బోర్డర్తో వచ్చేసాయి అనమాట ఈ శారీస్ అన్నీ కూడా. సో వీటిలో కలెక్షన్ చాలానే ఉంది, బట్ నేను సెలెక్టెడ్ పీసెస్ అయితే మీకు చూపిస్తాను విత్ ప్రైజెస్తో. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఇది వచ్చేసి కాటన్ మేడం. మీకు బార్డర్ డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి బార్డర్ చూడండి, ఇలా వేవ్ స్టైల్ లాగా మీకు యూ కాదు, కాటన్ ఇలా వస్తాయి మీకు.
పట్టు చీరలో వచ్చే టైప్లో ఉంది ఇది, కాటన్. సో కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్.
కొన్ని కాంట్రాస్ట్ వస్తాయి, కొన్ని సెల్ఫ్ వస్తాయి మేడం దీంట్లో.
బ్లౌజ్ ఎట్లా వస్తుంది?
బ్లౌజ్ ఇదే కాంట్రాస్ట్ మెరూన్ వస్తుంది మేడం, అదే బ్లౌజ్.
ఏదైతే బల పళ్ళు వచ్చిందో అదే. ఓకే, ఇది వీవింగ్ పర్టికులర్గా డబల్ వీవింగ్ అన్నీ ఇలానే కాదు, బట్ ఇది ఈ కాన్సెప్ట్లో ఉన్నవి ఇవి డబల్ వీవింగ్ అన్నమాట.
హ్మ్.
ప్రైస్ మనకి నైన్టీన్ సిక్స్టీన్ ఫిఫ్టీ.
అంతే మేడం.
ఇది సిక్స్టీన్ ఫిఫ్టీ. ఓకే, వీటిలో కొన్ని కలర్స్ ఉన్నాయి చూసేద్దాం.
దీనిలో కలర్స్ ఉన్నాయి మేడం. ఇదొక కలర్.
లిమిటెడ్గా ఉన్నాయండి, అంటే ఎప్పుడు ఫాస్ట్ మూవింగ్ ఉండే షాప్ కాబట్టి మనకి వెళ్ళిపోతూనే ఉంటాయి ఎప్పటికప్పుడు. బట్ ఈ ప్రైస్ రేంజ్లో ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఇంకా ఏ రోజుకి ఆ రోజు మగ్గం నుంచి కొత్త కలర్స్ అనేవి వస్తూనే ఉంటాయి. మీరు కాల్ చేసిన టైంకి, మీరు వాట్సాప్ చేసిన టైంకి ఏ కలర్స్ ఉన్నాయో అవన్నీ అప్డేట్ చేస్తారు. ఇంకొక మోడల్ కూడా ఉందండి. నెక్స్ట్ బోర్డర్ అండి,
నెక్స్ట్ బోర్డర్ వచ్చి మీకు కాటన్ మీద మీకు ఇలా బార్డర్ గ్యాప్ బార్డర్ వస్తది మేడం. వ చిన్న బోర్డర్ వచ్చి మళ్ళీ గే చిన్న బోర్డర్ పైన చిన్న గ్యాప్ బోర్డర్ లాగా వస్తది.
టెంపుల్ లాగా ఇచ్చారు.
టెంపుల్ లాగా.
హలో, శారీ అంతా ప్లెయిన్,
ప్లెయిన్ వస్తది. కాంట్రాస్ట్. ఇలా కాన్ Contrast madam.
పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది.
ఇలా కాంట్రాస్ట్ ఉన్నాయి, సెల్ఫ్ ఉన్నాయి మేడం మీకొచ్చేసి.
ఓకే, పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ వస్తుందండి.
సేమ్ మేడం బ్లౌజ్ కూడా. ఇది బ్లౌజ్.
శారీ అంతా కూడా మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది.
శారీ అంతా కూడా మీకు ఇలా వస్తది.
ఓకే, గోల్డ్ బోర్డర్ కదా, డార్క్ కలర్ మీద చాలా బాగా కనిపిస్తుంది.
హ్మ్.
సో ఇది
లే ఎయిటీన్ ఫిఫ్టీ అలా పడతది మేడం. ఎయిటీన్ ఫిఫ్టీ ఉంది.
eighteen fifty rupees.
ఆహ్, నైన్టీన్ fifty కూడా ఉంది మేడం దీంట్లో.
Okay, సో వీటిలోనే నైన్టీన్ ఫిఫ్టీ కూడా ఉన్నాయి. So eighteen fifty to nineteen fifty price.
ఉంది. ఆ! దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్ కూడా ఉంటాయి మేడం మీకివి. ఇలాగా.
ఇది Kanchi border concept. So అన్నీ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఎట్లా వస్తాయి?
Kanchi border ఇలా. కొన్ని సెల్ఫ్ వస్తాయి మేడం. కొన్ని కాంట్రాస్ట్ రెండు ఉన్నాయి దీంట్లో.
ఓకే, సెల్ఫ్ కాంట్రాస్ట్ రెండు కూడా వస్తాయి. సో వీటిలో కలర్ ఆప్షన్స్ చూద్దాం. సంక్రాంతి కోసం అమ్మకి గిఫ్ట్ చేయాలనుకుంటున్నారా? ఈ కాటన్ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. మనకి బోర్డర్ వైజ్ బోర్డరు ఉంటుంది, అట్లాగే కంఫర్ట్కి కంఫర్ట్ కూడా ఉంటుంది. మంగళగిరి కాటన్ శారీస్ యూస్ చేసేవాళ్ళు వేరే కాటన్స్ అయితే యూస్ చేయలేరండి. అంత కంఫర్ట్గా ఉంటా, అంత లైట్ వెయిట్గా ఉంటాయి. విత్ బార్డర్తో వచ్చేటప్పటికి మనకి ఇంకా ఎలిగెన్సీ అయితే చాలా బాగుంది కదా. కలర్స్ అన్నీ కూడా నేను లిమిటెడ్ చూపిస్తున్నానండి. వీటిలో ఇంకా కలర్ ఆప్షన్స్ కోసం, ఓపెన్ పిక్స్ కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. లేదు షాప్కి వచ్చినట్లయితే బల్క్లో స్టాక్ అయితే చూడొచ్చండి. చూస్తున్నారుగా ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా కాటన్ శారీస్ అంటే నమ్మటానికే వీలు కాలేదు, కానీ ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ శారీస్ అన్నమాట. వీటిలో ఇంకొక కొత్త ట్రెండింగ్ మోడల్ ఉంది, చూసేద్దాం. మంగళగిరి పట్టుతో పాటుగా మంగళగిరి కాటన్లో కూడా ఇంత వేరియేషన్ మనం చిల్లపల్లిలోనే చూడొచ్చండి. ఎంత బాగుందో చూడండి ఈ శారీ. ఏముంది ప్లెయిన్ శారీ అనుకుంటున్నారా? కాదు, చూడండి పళ్ళులో ఎంత హైలైట్ వర్క్ చూడండి. ఇది ప్రింట్ అండి, చూస్తున్నారుగా, డిజిటల్ ప్రింట్, కాటన్ పైన డిజిటల్ ప్రింట్, అది కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్కి అయితే ఇచ్చేసారు.
డిజిటల్.
చాలా ట్రెండింగ్గా ఉందండి ఈ మధ్య. Cotton sarees college going girls కూడా కడుతున్నారండి. హైలైట్ అవ్వాలి, మన బాడీ స్ట్రక్చర్ నీట్గా కనిపించాలి అంటే ఈ టైప్ ఆఫ్ కాటన్ శారీస్ చాలా బాగుంటాయి. లెక్చరర్స్ కానివ్వండి, టీచర్స్కి కానివ్వండి, బ్యాంక్ ఎంప్లాయీస్ కానివ్వండి, ఎవరైనా సరే అఫీషియల్గా కనిపించాలి అనుకుంటే ఈ శారీస్ అయితే హైలైట్ అనమాట. చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్, చాలా ఫైన్ క్వాలిటీ ఉంది. వీటిలో ఇంకొక శారీ కూడా ఓపెన్ చేయండి.
ఇలా ఇలా వస్తుంది మేడం.
సో మనకి ఓపెన్ చేయనంతసేపు అది only cotton plain అని అనిపిస్తుంది.
Plain, only plain sari అనుకుంటారు, కానీ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మీకు డిఫరెంట్గా ఉంటుంది మేడం.
చాలా బాగుందండి, యూనిక్ ప్యాటర్న్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బ్లౌజ్, శారీ అంతా ఇలా వస్తుంది madam, contrast blouse plain.
బ్లౌజ్ వచ్చి ఇట్లా చాలా బాగుంది. బోర్డర్లో ఏదైతే కలర్ వచ్చిందో ఆ కలర్తో మనకి హైలైట్ చేశారు. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్ ఉందండి. ఇదంతా స్టాకే, ఇంకా ర్యాక్స్లో ఇంకా చాలానే ఉంది. కొంతవరకు మీకు కలర్ ఆప్షన్ చూపిస్తాను. ప్రైస్ ఎంత అండి?
ప్రైస్ వచ్చేసి two four five zero madam, రెండు వేల నాలుగు వందల యాభై పడుతుంది.
Two four five zero. Okay. Particular ఈ శారీస్ అయితే మీకు ఓపెన్ చేస్తే కానీ అర్థం కాదండి. సో మీరు బాడీ కలర్ ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది డిఫరెంట్గా ఎట్లాగో వస్తుంది కాబట్టి యూనిక్ ప్యాటర్న్లో మీరు మంగళగిరి కాటన్స్ అయితే తీసేసుకోవచ్చు. ఈ రోజు వీడియోలో చూసిన ప్రతి మోడల్ కూడా నాకైతే బాగా నచ్చేసిందండి. పర్టికులర్గా ఈ కాటన్ శారీస్ అయితే సూపర్ హైలైట్గా ఉన్నాయి కదా. యూనిక్ ప్యాటర్న్ కావాలి, మంగళగిరిలో ప్యూర్ క్వాలిటీతో శారీస్ కావాలనుకుంటే తప్పకుండా చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయండి అండి.